జయ శ్రీమన్నారాయణ. అయితే మనకి ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఒకటి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మనకి మామూలుగానే మనం ఎట్లా అంటే గ్రహాల రీత్యా దశ, అంతర్దశ, అలానే నక్షత్రాలు మనకి ఎలా అయితే పరిగణిస్తాయో, మనకి ఎలా అయితే శుభం అశుభం కలిగిస్తాయో ఈ గ్రహాల రీత్యా కూడా అలానే ఉంటుంది. అయితే మనకి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఉగాది నుంచి ఉగాది వరకు సంవత్సరాది. ఇప్పుడు మనము పరిహారాలు చెప్పుకునే దానికి ఉగాది నుంచి ఉగాది వరకు ఉంటుంది. అయితే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే జనవరి టు డిసెంబర్ వరకు కూడా సంవత్సరంగా క్యాలెండర్ సంవత్సరంగా మనం చూస్తుంటాం కాబట్టి అలానే మనకి జనవరి టు డిసెంబర్ వరకు ముందుగానే మనం తెలుసుకున్నాం అనుకోండి, మనం ఏం చేయాలి, ఆ తర్వాత మనం ఏంటి పరిహారాలు ఏంటంటే మనం ముందుగా తెలుసుకోవడం ద్వారా ముందు జాగ్రత్త మనం పడతాం. ఏదైనా అశుభ దృష్టి ఉందనుకునే గ్రహాలు ఉంటాయి, అవిటిని శుభదృష్టిగా మలుచుకునేందుకు ఎలాంటి పరిహారాలు చేయడం ద్వారా బాగుంటుందో మనం చూసుకునేందుకు ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ముందు జాగ్రత్త కోసం ఎలా అయితే టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లలు ఉంటే ఇంటర్ కోసం మనం టెన్త్ క్లాస్ మొదల నుంచి మనం చూసుకుంటాం, అవునా? అలానే మనకి ఈ గ్రహాల రీత్యా కూడా మనకి పలానా టైంలో మారుతుంది అంటే దానికి తగ్గట్టుగా ఎలా అయితే మనం హోమాలు, జపాలు, తపాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు ఇలా చేస్తే, దానాలు ధర్మాలు చేస్తే మనకి ఆ గ్రహం అనుకూలంగా ఉంటుంది అని మనం చూసుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ముందుగా మనం చెప్పుకోవడం ద్వారా ఇలాంటి ఎక్కువగా మీకు ఉన్నత స్థానానికి వెళ్ళేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అయితే మనం చూసుకున్నట్టయితే మనం ఏదైతే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ గ్రహాలు మారుతున్నాయి అనేది ముందు చూద్దాం. అయితే మనకి ఇప్పుడు తులారాశిలో వచ్చేటప్పటికి తులారాశి గురించి చూసినప్పటికీ వీళ్ళ దాంట్లో ఎక్కువగా శని, అలానే బుధగ్రహం, గురుగ్రహం కూడా ఎక్కువగా కొంతమేర బాధిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ గ్రహాలు వచ్చేసి మనకి గురుగ్రహం వచ్చేసి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదులో మారడం జరుగుతుంది. అలానే రాహువు, కేతువు, అలానే మనకి ముప్పయో తారీఖున రెండు వేల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ముప్పయో తారీఖు మే నెల మారడం జరుగుతుంది. అదే మనకి సంవత్సరంలో శని భగవానుడు కూడా మారడం జరుగుతుంది. అది ఎలా అంటే ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున మారడం జరుగుతూ ఉంది. అందుకని మనకి ఈ తులారాశిలో కొంతమేర ఏదైతే తులారాశి ఉందో ఈ తులారాశిలో కొంతమేర అశుభం శుభం అని కూడా చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది తులారాశి మీద. అది ఎలా అంటే ఈ యొక్క తులారాశికి ఎట్లాంటి ఇప్పటివరకు గ్రహ గత ఐదు ఆరున్నర ఏడు సంవత్సరాలుగా కూడా ఈ యొక్క రాశి అనేది కొంతమేర మిశ్రమ ఫలితాలతో ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళడానికి కనపడట్లా, ఏ వర్క్ చేద్దామన్నా జాబ్ చేద్దామన్నా కూడా అంత టాలెంట్ ఉంటుంది కానీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే గ్రహాల రీత్యా అనుకూలంగా లేదు. వీళ్ళు అనుకుంటారు, నా మీద ఏదైనా చేతబడైందా, నా మీద ఏదైనా హిప్నోటిజం అయిందా, నాకెవరన్నా ముందు పెట్టారా అని అనుకుంటారు. ఖచ్చితంగా జరిగి ఉంటుంది, అనుకోవటం కాదు, ఖచ్చితంగా జరిగి ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు తులారాశి వాళ్ళు. నాకున్న టాలెంట్కి, నాకున్న మేధాశక్తికి, నాకున్న మైండ్ సెట్కి, నాకున్న అవకాశాలకి ఎవరికి రావు, కానీ నాకేదో బాగలేదు, ఎవరో నాకేదో చేపించారు అని అనుకుంటారు. కానీ అది ఖచ్చితంగా అనుకుని ఉంటారు, అది ఖచ్చితంగా ఉంటుంది కూడా. ఎందుకంటే ఎలాంటి ప్రయోగం కూడా, ఎలాంటి ప్రయత్నం కూడా మీ మీద అశుభం ఎక్కువ చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు కనపడని శత్రువులు కూడా కొంతమేర ఉంటారు. తులారాశి వాళ్ళకి కనపడని శత్రువులు ఎక్కువ ఉంటారు. మీరు ఎవరైతే దగ్గర చేస్తారో, మీకు ఎవరైతే దగ్గర అవుతారో వాళ్ళు అందరూ కూడా మీకు శత్రువులుగా అయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది. మీరు అనుచరులు, మీ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మీ శత్రువులు తులారాశి వాళ్ళకి. ఈ తస్మా గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. అయితే అయితే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి మార్చి వరకు కూడా, అంటే ఈ యొక్క మూడు మాసాలు కూడా తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటే, గ్రహరీత్యా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉందో అదే మేర మిశ్రమ ఫలితాలు మార్చి వరకు కూడా కొనసాగేలా ఉన్నాయి. అయితే కొంతమేర మీకు బాగుందని చెప్పుకోవచ్చు. అది ఎలాగా, మీకు ఎక్కడైనా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లేదా మీకు ఇంట్లో బంధుమిత్రులతో కలయిక కానీ, లేదా ఏదైనా శుభకార్యాలు మీరు సృష్టించి అరేంజ్ చేయాలనుకున్నా, ఇంట్లో శుభకార్యాలు ఏదైనా చేయాలనుకున్నా దానిలో పెద్ద మనిషిగా వ్యవహరించడానికి మీ మాటలు విని నలుగురు మీకు సన్నాహాలు మీరు ఇచ్చేలాగా ఉండేలాగా, మీరు పెద్ద మనిషి తల తరహాతో ఏదైనా తగాదాలని తీర్చే విధంగా, గొడవల్ని సరిచేసే విధంగా మీకంటూ ఒక క్యాడర్ ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఈ తద్మేర మీకు ఇలా ఉండేదానికి ఉంటుంది కాబట్టి మీకు ఉపయోగమే లేదు. కాకపోతే మీకు మంచి పేరు ప్రఖ్యాత కూడా వచ్చేలా ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దు. ఇలాంటి అవకాశాన్ని మీరు చేజార్చుకుంటే మీకు వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకున్నట్టే. కాబట్టి ఏ చిన్నపాటి ఇలాంటి అవసరం వచ్చినా మీరు ఎన్నుండి వెన్ను తట్టండి, ముందుండి వెన్ను తట్టండి. ఖచ్చితంగా మీతో పాటు ఉన్న వాళ్ళందరూ సక్సెస్ అవుతారు, మిమ్మల్ని మాత్రం అన్యాయం చేస్తారు. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండేసి ఆ ఒక మేర వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ మూడు మాసాలు కూడా మీరు ఎవరి చక్రం మోసపోకుండా, ఎవరి చేతుల్లో మీరు బలవకుండా, మీ అనుచరులే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండేందుకు చిన్న పరిహారాలు కూడా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఆ పరిహారాల నిమిత్తము ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు మాసాల్లో మీరు ఒక చిన్నపాటి పరిహారం చేసినట్లయితే ఏదైతే మీ మీద ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు ఉన్నాయో అవి అనుకూలంగా మారి మీ మీద శుభదృష్టి ఉంచేసి ఆ మేర మీరు చేయాలనుకున్న కార్యాలు కార్యాచరణ బాగుండేలా ఉంటుంది. మీరు అందరూ కూడా ఎవరైతే తులారాశిలో ఉన్నారో స్త్రీలైనా పురుషులైనా సరే మీరు అందరూ కూడా రాహువుకి కేతువుకి దానం చేసినా ధర్మం చేసినా, రాహువు కేతువుకి అభిషేకం కానీ అర్చన కానీ నవగ్రహాల అభిషేకం కానీ లేదా రాహువు కేతువు సంబంధించిన పూజ చేయించుకున్నా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తద్మేర ఎవరికైనా కుదరలేదు, గురుగారు ఈ మూడు మాసాల్లో మాకు రాహుకేతు పూజ చేయించుకున్నది కుదరలేదు అనుకుంటే కనుక, మీకు అలాంటి సమయం లేదనుకుంటే, మీకు సహకరించకపోతే కనుక మీకు దగ్గరలో ఎక్కడైనా సరే నాగపడిగలుంటే కూడా అక్కడ మీరు అభిషేకం చేసుకోవచ్చు. అది కూడా మీకు అవ్వలేదంటే వినాయక స్వామి టెంపుల్ ఉంటే కనుక దగ్గరలో అక్కడ ఉదయంనే ఐదు గంటల లోపు లేదా సమయం ఆరు గంటల లోపు ఒక బుధవారం రోజున స్వామివారికి బట్టలు నైవేద్యంగా ఇచ్చేసి కనుక అభిషేకం అక్కడ పంచాక్షర అభిషేకం కనుక వినాయక స్వామికి కానీ లేదా ఆ శివాలయంలో కనుక మీకు పంచాక్షర అభిషేకం కానీ రుద్రాభిషేకం కానీ చేయించుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అయితే రుద్రాభిషేకం మీరు ఎలా చేయాలి? ఈ రుద్రాభిషేకం మీరు ఎలా చేయాలి అంటే పుట్టమన్ను తీసుకొచ్చుకొని ఆ బ్రాహ్మణుడు చెప్తే కనుక పుట్టమన్ను తీసుకొస్తాడు. ఆ పుట్టమన్ను తీసుకొచ్చేసి మీరు ఆ ఒక అభిషేకం చేసుకునే దానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. తద్మేర మీకు అందరికీ బాగుంటుంది. అయితే మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు కనుక తులారాశి వాళ్ళు ఈ మూడు మాసాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడు మాసాలు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి మీకు ఏదైతే అనుకున్నారో విదేశయానానికి కానీ నలుగురితో మంచి కలిసేదానికి కానీ విదేశాలకి ఎవరైనా ప్రయత్నం చేసినట్లయితే కనుక ఏది మనకి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాల్లో కనుక ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క తులారాశి వాళ్ళకి సొంతం అని చెప్పొచ్చు. అలానే ఏదైనా కోర్టులో అంటే కోర్టులో కానీ స్టేషన్లో కానీ ఏదైనా విడాకులకు సంబంధించినటువంటి విషయం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫ్రాడ్ కానీ చెక్స్ పేలు కానీ కేసెస్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఫలితం వచ్చేలాగా క్లియరెన్స్ మీకెళ్ళి బాగుండేలాగా ఉంటుంది. కాబట్టి తస్మేరా మీరు అందరూ కూడా ఏదైతే ఈ మూడు మాసాల్లో జూన్ లోపు కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే మీకు మంచి ఆదాయం, మీకు మంచి ఆ శుభదాయకంగా ఉండేదానికి, ఆ కోర్టులో ఏదైనా కేసు నలుగుతుంటే కూడా అది కూడా మీకు క్లియరెన్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అలానే మీకు ఈ యొక్క జూన్ మాసం లోపు కనుక మీరు ఆరోగ్యరీత్యా సమస్యలు ఏమైనా దీర్ఘకాలికంగా మీరు ఆరోగ్యరీత్యా బాధపడుతుంటే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చూపించుకొని ప్రకృతి వైద్యం చేయించుకున్నట్లయితే కనుక మీకు అద్భుతమైనటువంటి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. అయితే మనకి ఏదైతే మనకి ఈ యొక్క జూన్ వరకు కూడా ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలకి మీకు ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టిని శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఆ గ్రహాల నుంచి వచ్చిన శుభదృష్టి ఉంటుంది కాబట్టి సస్మా మీరు ఆ మేర మీరు ఆ చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే జూన్ మాసం వరకు అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు తులారాశి వాళ్ళు అయితే కనుక ఎక్కడైనా మీకు విష్ణు ఆలయం కానీ లేదా అమ్మవారు ఆలయం ఉంటే కనుక అక్కడ పార్వతీమాత అమ్మవారు ఉన్నా, లేదా లక్ష్మీ అమ్మవారున్నా, లేదా గాయత్రి మాత అమ్మవారున్నా, సరస్వతి మాత అమ్మవారున్నా, దుర్గాదేవి మాత టెంపుల్ ఉన్నా కూడా కుంకుమ అర్చన కనుక మీరు చేయించినట్లయితే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి శాంతి హోమం కానీ శాంతి పూజ కానీ చేయించినట్లయితే, లేదా గురువుకు సంబంధించినటువంటి దానం మీరు చేసినట్లయితే, బుధుడికి సంబంధించినటువంటి దానం కనుక మీరు చేసినట్లయితే కనుక మంచి ప్రయోజనం ఉంటుంది. దాంట్లో మీరు ఇవి చేయలేకపోయాం గురువు గారు మాకు టైం లేదంటే కనుక ఆవుకి మీరు ఆకుకూర తినిపించినా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. గోధుమ రొట్టెల మీద బెల్లం రాసి ఆవుకు తినిపిస్తే కూడా మీకు అలాంటి ప్రతిఫలమే వస్తుంది. కావున మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీరు చేసుకోవడం ద్వారా గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకొని మీరు చేయాలనుకున్న కార్యాలు కార్యాచరణ కూడా చేసుకునే దానికి బాగుంటుంది. అయితే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాలు మీరు అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళాలంటే మీరు ఏదైతే ఉందో డాక్టర్ కానీ, లేదన్నా పొలిటీషియన్లో కానీ, లేదా సెలబ్రిటీస్గా కానీ, ఏదైనా కొత్తగా వ్యాపారాలు కానీ పెట్టాలనుకుంటే కనుక తులారాశి వాళ్ళు ఈ యొక్క మాసంలో మీరు ఏది మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు మాసాల్లో కనుక మీరు మొదలుపెట్టినట్టయితే అద్భుతమైనటువంటి స్థానానికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి తత్మర మీరు ప్రయత్నం చేయండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే చాలా బాగుంటుంది. అయితే మీకు కూరగాయల వ్యాపారం, అలానే చేపల చెరువులు, అలానే మనకి రొయ్యల చెరువులు, ఎవరైనా పాల ఉత్పత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు చేసినట్టయితే చాలా యోగించేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి సత్మర మీరు ఈ ప్రయత్నం చేయొచ్చు. అయితే మీరు ఇవన్నీ కూడా అనుకూలించాలంటే కనుక చిన్నపాటి పరిహారాలు చేసుకొని మీరు అనుకూలంగా తీసుకోండి. అయితే ఆ పరిహారం మేర ఏంటంటే మీకు బెల్లం అని ఉంటుంది కదా మనకి, ఇప్పుడు చెరుకు రసంతో చేసేది బెల్లం ఉంటుంది. ఈ బెల్లం ఒక కిలోం పావు, అలానే మీకు నల్ల నువ్వులు ఒక కిలోం పావు, అలానే మీకు జొన్నలు ఒక కిలోం పావు, ఈ మూడు కూడా తీసుకొని ఎక్కడైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వడమా, లేకపోతే కనుక ఒక పాటి అరటి చెట్టు దగ్గరైనా, లేదా మర్రి చెట్టు దగ్గరైనా, మర్రి చెట్టు అంటే అందరికీ తెలిసి ఉంటుంది, లేదు రావి చెట్టు అయినా సరే, వేప చెట్టు అయినా సరే, లాస్ట్కి వేప చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అలానే కొబ్బరి చెట్టు, కొబ్బరి కాదు అరటి చెట్టు, ఇక్కడ ఈ చిన్నపాటి పాది తీసి, అంటే చెట్టుకి ఏర్లకి సంబంధం లేకుండా ఆ ఒక నీడ వచ్చేటట్టుగా ఉన్నటువంటి ప్రదేశంలో కనుక మీరు ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో పెట్టేసి కనుక పైన మట్టి వేస్తే ఈ మూడు మాసాల్లో కనుక ఈ యొక్క రెమెడీ ఒక రెండు సార్లు కనుక మీరు చేసినట్లయితే కనుక గ్రహాల నుంచి మీకున్నటువంటి ఆ ఒక అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకొని మీకున్నటువంటి మైండ్ సెట్ని ఉత్పత్తి చేసుకొని మీకున్న ఎనర్జీ లెవెల్స్ని ఇంప్రూవ్ చేసుకొని మీరు ఏదైతే కార్యాచరణ చేయాలనుకుంటారో ఖచ్చితంగా మీరు సింహరాశి, ఖచ్చితంగా మీరు తులారాశి వాళ్ళు ఈ యొక్క మేర చేస్తే కూడా చిన్నపాటి పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అదే మనకి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసంలో ఈ ప్రయత్నం చేయండి. అయితే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు మాసాల కనుక ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఉన్న పెళ్లి కానటువంటి ఒక తులరాశి స్త్రీ పురుషుడు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా మంచి సంబంధాలు కుదిరేలాగా, ఆర్థిక సమస్యల నుంచి బయటపడేలాగా, ఎక్కడైనా బ్లాక్ మ్యాజిక్ కానీ చేతబడులు కానీ హిప్నాటిజం కానీ చేయించుకొని బాధపడుతున్న వాళ్ళు కూడా ఈ యొక్క మూడు మాసాల్లో అవి తీర్చుకునేందుకు మీకు ఆస్కారం, అవకాశం కూడా వచ్చింది. కాబట్టి తస్మా మీరు ఆ బేర ప్రయత్నం చేస్తే మీకు అందరికి కూడా శుభదాయకంగా వెసులుబాటు దొరికేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఆ ఒక ఆ ఒక సిమ్టమ్స్ మీలో చేతబడి కానివ్వండి, అలానే మీకు సింహ అలానే మీకు తులారాశి వాళ్ళకి ఎవరికైనా సరే సిమ్టమ్స్ నిద్ర పట్టకపోయినా, చేతబడి లోపం ఉన్నా, అదే మీకు సిమ్టమ్స్ కొన్ని రకాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి సిమ్టమ్స్ కొత్తగా కనుక మీకు కాళ్ళు ముందుకు వేయలేకపోయినా, కార్యాచరణ మీకు లేకపోయినా, అనీజీగా ఉన్నా, హెడేక్ ఉన్నా కూడా మీరు అలాంటివన్నీ తీర్చుకునే దానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఏదైనా గురువు ఆలయం దర్శించుకుంటే కూడా ఇలాంటి మీకు ఆ చెడు అనేది పోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి తద్మేర మీరు ఆ మూడు మాసాల్లో కనుక మీకు గురువు దర్శనం అంటే సాయిబాబా టెంపుల్ కానివ్వండి, యేసుక్రీస్తు కానివ్వండి, అల్లా కానివ్వండి, వీళ్ళందరూ కూడా గురువు అనమాట. అలానే మనకి సైకుల మందిరం, చిక్కుల మందిరం, అలానే బౌద్ధ మందిరం, అలానే మనకి రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి, సాయిబాబా, అలాగే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, వీళ్ళంతా కూడా మనకి గురువులు అనమాట. అంటే వీళ్ళు దేవుళ్ళు కాదు, దేవాది దేవుళ్ళు కింద ఉన్నటువంటి గురువులు. అంటే దేవుళ్ళు ఒక రూపంతో వచ్చినటువంటి గురువులు. కాబట్టి ఇలాంటి దర్శనం మీరు చేసుకోవడం ద్వారా మీకున్నటువంటి నెగిటివిటీ మీ మైండ్లో, మీ మనసులో, మీ బాడీ మీద, మీ ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తస్మార మీరు ఈ ప్రయత్నం కనుక మీరు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో కనుక మీరు ప్రయత్నం చేసినటువంటి ప్రయోజనం అయితే మీకు ఎట్లయితే అద్భుతంగా ఉంటుంది. అయితే మీకు గ్రహారీత్యా కూడా దోషాలు ఉంటే కూడా ఈ మేర ప్రయత్నం చేయండి, మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లేదు నాయన మాకు దగ్గరలో ఎక్కడ టెంపుల్ లేదు, మేము వెళ్ళలేమనుకుంటే సాయిబాబా గుడి వీధి వీధి ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళొచ్చు. లేదా విష్ణు ఆలయాల్లో రామాలయంకి వెళ్ళినా కూడా మీకు ఫలితం ఉంటుంది. హనుమాన్ మందిరికి వెళ్ళినా కూడా అక్కడ మీరు పులిహోర నైవేద్యం ఇచ్చినా లేదా తమలపాకులతో ఆకు పూజ చేయించుకున్నా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు మాసాలు మీరు ప్రయత్నం చేయండి, మీకు మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. ఈ యొక్క తులరాశి వాళ్ళకి ఈ మేర ప్రయత్నం చేసుకుని అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తులారాశి వాళ్ళు అందరూ కూడా కింగ్ క్వీన్లా ఉండాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.